ఆనందోత్సవాలతో బంధుమిత్రుల నడుమ రిసెప్షన్ జరగవలసిన ఇంట్లో చావు డప్పులు, బంధుమిత్రుల రోదనతో పెండ్లి ఇంట్లో విషాదం అలుముకున్న సంఘటన mahabubabad జిల్లా బయ్యారం మండలం గౌరారం శివారు కోడిపుంజుల తాండాలో చోటు చేసుకుంది. తండాకు చెందిన ఇస్లావత్ నరేష్ కు 18వ తేదీన కృష్ణా జిల్లా కంకిపాడులో ఓ యువతితో ఘనంగా వివాహం జరిగింది. ఈ రోజు సాయంత్రం రిసెప్షన్ జరగవలసి ఉంది. ఇంట్లో నల్లా నీళ్లు పెట్టేందుకు నవవరుడు విద్యుత్ మోటార్ ఆన్ చేస్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు విద్యుత్ ఘాతుకానికి గురై అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. దీన్ని గమనించిన బంధుమిత్రులు హాస్పిటల్ కు తరలించగా అప్పటికే మృతి చెందాడు. బంధుమిత్రుల రోదనతో తాండాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. దీన్ని చూసి తీవ్ర షాక్ కి గురై స్పృహ తప్పి పడిపోయిన నవ వధువును హాస్పిటల్ కు తరలించి చికిత్సను అందిస్తున్నారు. మృతుని బంధువుల ఫిర్యాదుతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం mahabubabad ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నేను బయ్యారం ఎస్ఐ తిరుపతి మాట్లాడుతున్నా. ఈరోజు ఉదయం బయ్యారం లిమిట్స్లోని కోటిపుంజ గ్రామం గౌరవరం గ్రామ పంచాయతీ దగ్గర ఈ మన ఇస్లాబాద్ నరేష్ 26 ఇయర్స్, తండ్రి పేరు బాలు అనే వ్యక్తి అంటే ప్రమాదవశాత్తు ఈ అంటే కరెంట్ షాక్ చనిపోయినట్టు మాకు సమాచారం వచ్చింది.
ఫ్రేమ్ వస్తుందా మీకు? మిడిల్ వస్తుందా?
ఇందులో కేసు అంటే కేసు వివరాలు తెలియగా ఈ మృతునికి 18 తారీఖు నాడు విజయవాడలో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఈ రోజు రిసెప్షన్ ఉందన్నమాట. ఈ రిసెప్షన్ కొరకు ఈ పెళ్లి వంటలు చేసే క్రమంలో ఈ పెళ్లి వంటలకు నీరు అవసరం ఉండి ఆ విద్యుత్ మోటారు కోసం ఇట్లా వైర్లు పెట్టే క్రమంలో ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగిలి చనిపోవడం జరిగింది. అంటే అతను బతుకున్నాడని డాక్టర్ తీసుకొచ్చే క్రమంలో చనిపోయాడు. ఈ మృతుని యొక్క సోదరుని యొక్క ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది.
అబ్బాయి పేరు ఇస్లాం నరేష్. మొన్న 18 తారీఖు సాయంత్రం అక్కడ విజయవాడలో పెళ్లి జరిగిందండి. పెళ్ళి అయిపోయింది. కొడుకుని దానిలో మళ్ళీ అలా రిజిస్ట్రేషన్ కాబట్టి ఇక్కడ మన గొర్రెపల్లి తీసుకున్నాం, పొద్దుగాల గోపించినాం, అంత అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఏంటంటే మోటార్ పెట్టడానికి పోయింది. అక్కడ చిన్న మోటార్ మన హౌస్ మీద ఉంటుందండి. దాన్ని పెట్టడానికి పోయేసరికి ఆడ ఏమి లీక్ అయిందో తెలియదు మాకు. మేము బయట ఉన్నాం, ఆయన లోపల ఉన్నాడు. ఒక 10 నిమిషాలు, ఒక 2 నిమిషాలనే సడన్గా మేము 10 నిమిషాలు కూడా రెండే రెండు నిమిషాల్లో మేము పోయేసరికి మేము ట్రాన్స్ఫారం బంద్ చేసినాం. అంతనే కింద పడిపోయిండు. మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా ఈ ఛాతీ మీద పెట్టినాం, నోట్లో నోరు పెట్టినాం, అన్ని చేసినా కూడా మా ప్రయత్నం అసలు కాలే, చనిపోయిండు. ఆ రీసెంట్లో కాస్త మాకు కూడా కన్నీరు పొందింది ఉంది మా ఊళ్ళో కూడా. వాస్తవం అయితే ఇది కరెంటు పట్టుకొని కరెంటే స్టార్ట్ వల్లనే చచ్చిపోయిందండి, దాంట్లో ఏం లేదు.